79 అడుగుల శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం సంజీవని క్షేత్రం 2026 సంవత్సరంలో రజతోత్సవ మహోత్సవ వేడుకల సందర్భంగా 11,116 కలశములతో మహాశాంతి కుంభాభిషేకం కార్యక్రమం నిమిత్తం భక్తులు స్వామివారిని అభిషేకించుటకు వీలుగా మెట్ల నిర్మాణము కొరకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు.
అడుగు.
ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి జయప్రదం చేయవలసినదిగా కోరారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోహన్ సాయి కృష్ణ గారు మరియు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ గారు, పలువురు రాజకీయ నాయకులు హాజరయ్యారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రజలు హాజరై స్వామివారికి
మట్టి గురించి కాదు,
ముందు ముందు
ఇక్కడ కొట్టినా.
కొట్టు. అరే డబ్బా నిండా నీళ్ళు తీసుకోరు, కొట్టుకోట కొట్టు.
వారి దేవస్థానం, ఏటుకూరు బైపాస్, గుంటూరు. 2026 వైశాఖ మాసం హనుమత్ జయంతి సందర్భంగా జరగబోయేటువంటి 11,116 కలశాలతోటి 79 అడుగుల అభయాంజనేయ స్వామి వారికి జరగబోయేటువంటి మహాశాంతి కుంభాభిషేకంలో భాగంగా ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం, అదేవిధంగా 108 సుందరకాండ హోమాల్లో చేసేటువంటి దాంట్లో భాగంగా రెండవ సుందరకాండ హోమము ఇప్పుడు జరుగుతున్నది. 10:31 స్వామివారికి మెట్ల నిర్మాణ కార్యక్రమం జరిగింది. దీనికి మన ఎమ్మెల్యే గారు, ఆ తర్వాత ఇంత ఇతర మినిస్టర్లు అందరూ కూడా వచ్చి భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చే సంవత్సరానికి తగిన విధంగా అనేక విధాలైనటువంటి మార్పులు, అనేక విధములైనటువంటి భక్తుల చేత చేసుకునేటువంటి సేవలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 11,116 కలశాలు ప్రతి ఒక్క భక్తుడు కూడా నెత్తిన పెట్టుకొని ఒక్కొక్క కలశాన్ని స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ చేతులతోటి స్వామివారికి అభిషేకం చేసుకునేటువంటి విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ యొక్క స్వామివారి దగ్గరికి శిరస్సు దగ్గరికి చేరుకోవడానికి మెట్ల నిర్మాణం జరుగుతుంది. ఈ మెట్ల నిర్మాణంలో భాగంగా ఇప్పుడు భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తులందరూ కూడా తిలకించి ఆస్వాదించి జరగబోయేటువంటి రజతోత్సవాల్లో భాగం పంచుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా దేవస్థానం కమిటీ సభ్యుల తరఫున చెప్పడం జరుగుతుంది. జై శ్రీరామ్.
అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం దగ్గర రంగరంగ వైభవంగా కార్యక్రమం, మెట్ల కార్యక్రమం, ప్రత్యేక కార్యక్రమం కనీ విని ఎరుగని రీతిలో 79 అడుగుల అభయాంజనేయ స్వామి 25 సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంగా 25 సంవత్సరాల తర్వాత 79 అడుగుల ఆంజనేయ స్వామికి పైకి బాగా మెట్లు కట్టి మెట్లు నుంచి 26వ సంవత్సరం మే నెల హనుమాన్ జయంతికి పూర్తి చేసి అక్కడ 11,116 కలశాలతోటి స్వామివారికి కార్యక్రమం, అభిషేక కార్యక్రమం ఉన్నది. ఈ అభిషేక కార్యక్రమానికి సుమారు ఒక 50 లక్షలు ఖర్చు కాబోతుంది. 50 లక్షలకి రంగరంగ వైభవంగా వచ్చే సంవత్సరం ఒక 25,000 మంది భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేయడానికి కమిటీ వారు నిర్ణయించినారు. ఈ కమిటీ తరఫున ఇప్పుడు మన ఎర్రబాలెం దగ్గర చూసాము, ఆయన మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అక్కడ మెట్లు కట్టారు. అదేవిధంగా మన బృందావన వెంకటేశ్వర స్వామి గుడిలో పోయిన సంవత్సరం రంగరంగ వైభవంగా కలిసి మన వసంత కార్యక్రమం చేశారు. అదే కార్యక్రమం రేపు 26వ సంవత్సరం సందర్భంగా వచ్చే మే నెల నాటికి మెట్ల కార్యక్రమం పూర్తి చేసుకొని అప్పటికి 11,116 కలశాలతోటి స్వామివారికి రోజుకి 10,000 మందితో 15 రోజులు వచ్చే సంవత్సరం హనుమాన్ జయంతి కార్యక్రమం 15 రోజులు జరుగుతుంది. 15 రోజుల్లో రోజుకు 10,000 చొప్పున 11 రోజులు 11,000 మందికి, తర్వాత 5 రోజులు మన వసంత కార్యక్రమం, మన తదుపరి హనుమాన్ జయంతి కార్యక్రమాల తర్వాత జరుగుతాయి. ఈ కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమం బిగించేసాం. స్వామివారికి బ్రహ్మాండంగా హనుమాన్ జయంతికి భారీగా చేస్తాం.
రోజు 2026 జరుగు రజతోత్సవ సందర్భంగా మెట్ల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు శాసనసభ్యులు మరియు కమిటీ మెంబర్స్ అందరూ ఇచ్చేశారు. ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరిగింది. అదేవిధంగా ఈ తదనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. 2026 రజతోత్సవం సందర్భంగా స్వామివారికి 79 అడుగులు మెట్ల నిర్మాణం జరుగుతుంది. ఈ మెట్ల నిర్మాణం 2026 సంవత్సరం మహాకుంభాభిషేకం రజతోత్సవం సందర్భంగా ఈ దేవస్థానం నిర్మించి ఇప్పటికి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ యొక్క రజతోత్సవ కార్యక్రమానికి అత్యంత వైభవోపేతంగా కార్యక్రమం నిర్వహించాలని పెద్దలు నిర్ణయించారు.